పైరసీని అడ్డుకోవడానికి అనేక సాంకేతికతలు అందుబాటులోకి వస్తున్నా మోసగాళ్లు తెలివి మీరుతున్నారు. అంతకు మించిన సాంకేతికతలతో సులభంగా పైరసీ చేస్తున్నారు. అయితే అనకాపల్లికి చెందిన యువ ఇంజనీర్ వినోద్ కుమార్ దీనికి విరుగుడు కనిపెట్టారు. థియేటర్లలో సినిమా పైరసీకి అడ్డుకట్ట వేసే సరికొత్త సాంకేతికతను రూపొందించారు. అమెరికా, జపాన్ లాంటి దేశాలతో పోటీ పడి దీనిపై పేటెంట్ హక్కులు దక్కించుకున్నారు. అమెరికాలోని ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ బెల్కామ్ టెక్నాలజీ ఈ సాంకేతికతను త్వరలోనే ప్రపంచానికి పరిచయం చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది.
ఒక్క సినిమా కోట్లాది మంది ప్రేక్షకులకు వినోదం పంచుతుంది, వేలాది మందికి అన్నం పెడుతుంది. డబ్బులు పెట్టి దాన్ని తీసిన నిర్మాతకు మాత్రం పైరసీ రూపంలో విషాదం పంచుతోంది, కోలుకోలేని దెబ్బ కొడుతోంది. ఈ సమస్య గుర్తించిన అనకాపల్లికి చెందిన యువ ఇంజనీర్ పెంటకోట వినోద్ కుమార్ తన పరిజ్ఞానంతో సినిమా పైరసీని కట్టడి చేయాలని సంకల్పించాడు. పైరసీ జరిగాక అడ్డుకోవటం కాదు, ముందే నివారించాలని నిర్ణయించుకున్నాడు. గతంలో పంజా చిత్రానికి పనిచేసిన అనుభవంతో దాదాపు 8 ఏళ్ల పాటు శ్రమించి పైరసీ సెక్యూర్డ్ బోర్డును తయారు చేశాడు. వినోద్ తయారు చేసిన ఈ సాంకేతికతకు ఇటీవలే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఇండియా 20 ఏళ్ల గడువుతో పేటెంట్ హక్కులను మంజూరు చేసింది. పలు రకాల ప్రయోగాల అనంతరం పేటెంట్కు దరఖాస్తు చేసుకోగా అమెరికా, జపాన్ దేశాలు కూడా పైరసీ టెక్నాలజీతో పోటీ పడ్డాయి. ఆ రెండు దేశాలు తయారు చేసిన వాటికంటే భిన్నంగా వినోద్ తయారు చేసిన పైరసీ సెక్యూర్డ్ బోర్డు ఉండటంతో 7 ఏళ్ల తర్వాత వినోద్ టెక్నాలజీకి పేటెంట్ దక్కింది.
సో మనం ఏం చేస్తామంటే prevention is better than cure always. Basically electronic engineer. So ఒక హార్డ్వేర్ ఎలా డిజైన్ చేస్తామంటే, ఇప్పుడు థియేటర్లో కదా పైరసీ అవుతుంది. థియేటర్లో పైరసీ అంటే రెండు, మనకి ఒక వీడియో కావాలి, ఆడియో కావాలి. అదే హెచ్డి ఉంటే ఇంకా ఎక్కువ మంది చూస్తున్నారు, కెమెరా ప్రింట్ అంటే తక్కువ మంది చూస్తున్నారు. But end of the day technology piracy కూడా ఎంత డెవలప్ అయిందంటే హెచ్డి ప్రింట్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే మన హార్డ్వేర్ థియేటర్లో సెటప్ చేసుకుంటే ఆడియో ప్లస్ వీడియో రెండు బయటికి రావు, irrespective of the size of the camera or the technology of the camera. అదేం చేస్తుంది అంటే మీకు సింపుల్ భాషలో చెప్పాలంటే మనకి సిగ్నల్ జామర్స్ ఉంటాయి. మన సిగ్నల్ జామర్ ఇక్కడ ఆన్ చేసి పెడితే సర్టెన్ రేడియస్లో మన ఫోన్ సిగ్నల్ పనిచేయదు. సిమిలర్గా మన ఆడియో జామ్ చేస్తున్నాం. ఇక్కడ కూర్చున్న ఆడియన్స్కి ఏ డిఫరెన్స్ తెలియదు. It works in a zero noise అనమాట. అంటే పిన్ డ్రాప్ సైలెన్స్లో ఉంటుంది, లేదా మన మూవీ ఆ ఎంజాయ్మెంట్ తప్ప ఈ ఎక్స్ట్రా ఏదో ఒకటి ఉన్నట్టు కూడా తెలియదు అక్కడ ఎవరికి.
కానీ ఎప్పుడైతే మీరు మైక్ పెట్టో లేదా కెమెరా పెట్టో రికార్డ్ చేస్తుంటారో రికార్డ్లో ఓన్లీ నాయిస్ వెళ్తుంది, ఈ సౌండ్ వెళ్తుంది అనమాట. At the same time video చూసే ఆడియన్స్కి మనకి క్లియర్ విజువల్, అదే రెజల్యూషన్, అదే క్లారిటీతో కనబడుతుంటుంది. కానీ బట్ మీరు కెమెరా ఆన్ చేస్తే మీకు ఒక వైట్ వాష్ తప్ప మీకు స్క్రీన్ మీద ఇమేజ్ కనబడదు.
అమెరికాలోని ఫాక్స్ స్టూడియోస్ సినిమా పైరసీని నియంత్రించేందుకు గతంలో వాటర్ మార్క్ టెక్నాలజీని రూపొందించింది. థియేటర్లో సినిమా ప్రదర్శన జరుగుతున్నప్పుడు కొన్ని క్షణాల పాటు ఒక నంబర్ వచ్చి వెళ్తుంది. పైరసీ కాపీలో నమోదయ్యే ఆ నెంబర్ ఆధారంగా ఆ సినిమా ఎక్కడ, ఎలా, ఏ రోజు, ఏ షోలో రికార్డ్ చేశారని గుర్తించవచ్చు. ఇలా గుర్తించడం మినహా నియంత్రించడం సాధ్యం కాదని గ్రహించిన వినోద్ కుమార్ పైరసీపై మరిన్ని సాంకేతికతల గురించి టెక్నాలజీలపై పరిశోధించారు. ఈ క్రమంలో పైరసీని సాఫ్ట్వేర్ ద్వారా కాక హార్డ్వేర్ రూపంలో కట్టడి చేసేందుకు 2016లో పైరసీ సెక్యూర్డ్ బోర్డును తయారు చేశారు. ఈ బోర్డును తెర వెనుక అమరిస్తే అందులో నుంచి వచ్చే ఇన్ఫ్రారెడ్ కిరణాల కారణంగా తెరపై కనిపించే చిత్రం ఏ కెమెరా, ఏ ఫోన్తో తీసినా వీడియో, ఆడియో రికార్డ్ అవ్వకుండా ఉండేలా రూపొందించారు.
రెండు ప్రొజెక్టర్లకి ఇంకో అడిషనల్ ఇంకో ప్రొజెక్టర్ లాంటిది. సో అదేం చేస్తుందంటే ప్రొజెక్ట్ అయ్యే మూవీతో పాటు ఇంకొక రేస్ని ఒక అంటే వాళ్ళు క్లెయిమ్ చేసినట్టు ఒక కొన్ని బ్యాండ్ విడ్త్ ఆఫ్ వేవ్ లెన్స్లో అది లైట్ని పంపిస్తుంది. సో ఆ లైట్ వల్ల ఏంటంటే మీరు అంటే ఎవరైనా సీసీ కెమెరా అంటే నార్మల్ టెలిఫోన్ అంటే మామూలు మనకున్న క్యామ్ కార్డర్స్ లేదంటే మొబైల్ ఫోన్స్ లాంటివి వాడి రికార్డ్ చేయాలనుకుంటే క్వాలిటీ బాగా రాదు. ఎవరైనా రికార్డ్ చేయొచ్చు, అది రికార్డు అంటే ఫోన్లు బయట పెట్టి సినిమా చూడండి అనే పరిస్థితి కాదు కాబట్టి సో ఎవరైనా రికార్డ్ చేయొచ్చు. కానీ ఆ రికార్డ్ చేసిన దాన్నే స్క్రీన్ ఏదైతే వైట్గా కనిపిస్తుంది తప్ప మూవీ ఏమీ రికార్డ్ కాదు, యాజ్ వెల్ వాయిస్ కూడా రికార్డ్ కాదు.
వినోద్ కుమార్ తయారు చేసిన పైరసీ సెక్యూర్డ్ బోర్డును ఏర్పాటు చేసేందుకు థియేటర్లలో ఎలాంటి మార్పులు చేయాల్సిన అవసరం లేదు. అదనంగా తెర వెనుక ముందు ఆడియోకు సంబంధించిన డివైస్ ఏర్పాటు చేసుకుంటే చాలు. థియేటర్లో కూర్చున్న ప్రేక్షకులు ఎలాంటి స్మార్ట్ ఫోన్ వినియోగించి చిత్రీకరించినా, అత్యాధునిక మోడల్ కెమెరా ఉపయోగించి రికార్డ్ చేసినా వీడియో బ్లాంక్ రికార్డ్ అవుతుంది. ఆడియో పూర్తిగా నాయిస్తో రికార్డ్ అవుతుంది. ఒక రకంగా థియేటర్లో సెల్ ఫోన్లకు వీడియో, ఆడియో జామర్ పెట్టడం లాంటిది. సెల్ ఫోన్ యథాతథంగా పనిచేస్తుంటుంది. సిగ్నళ్లకు ఎక్కడా అంతరాయం ఉండదు. సినిమా చూసే ప్రేక్షకుల కళ్లపై ఎలాంటి ప్రభావం పడదు. ఫలితంగా సెల్ ఫోన్ ద్వారా సినిమాలోని సన్నివేశాలను చిత్రీకరించాలనుకున్న ప్రేక్షకులకు నిరాశ తప్పదు. దానివల్ల థియేటర్లో జరిగే పైరసీని పూర్తిగా అడ్డుకోవచ్చని చెబుతున్నారు వినోద్ కుమార్. థియేటర్లోనే కాదు, live events, musical events, corporate కంపెనీల అంతర్గత సమావేశాలు, ఓటీటీ, ప్రీమియర్ షోల ప్రదర్శనల్లో డిజిటల్ కంటెంట్తో పాటు విలువైన సమాచారం బయటకు వెళ్లకుండా ఈ టెక్నాలజీతో అడ్డుకోవచ్చు.
Vinod Kumar piracy secured board సాంకేతికతను ప్రపంచానికి భారీ ఎత్తున పరిచయం చేసేందుకు అమెరికాకు చెందిన ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ బెల్కామ్ టెక్నాలజీ ముందుకొచ్చింది. సినీ పరిశ్రమలో పైరసీని నివారించడంతో పాటు వేల కోట్ల నష్టాలను అరికట్టేందుకు ఉపయోగపడే ఈ టెక్నాలజీ గొప్ప ఆవిష్కరణ కాబోతోంది. సుదీర్ఘకాలంగా ఉన్న పైరసీ సమస్య పరిష్కరించబోతున్న ఈ టెక్నాలజీ ప్రపంచవ్యాప్తంగా విప్లవాత్మక మార్పును తీసుకొస్తుందని బెల్కామ్ టెక్నాలజీ విశ్వాసం వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే ఎంతో మంది నిపుణులు ఈ టెక్నాలజీని పరిశీలించి వినోద్ కుమార్ ప్రతిభను ప్రశంసించారు. ఈ క్రమంలో బెల్కామ్ టెక్నాలజీ పైరసీ సెక్యూర్డ్ బోర్డును ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లేందుకు అమెరికా సహా ఇతర దేశాల్లో పేటెంట్ కోసం దరఖాస్తు చేసింది. అలాగే చాలా థియేటర్లలో అమలు కోసం ఒప్పందాలు చేసుకునేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ టెక్నాలజీని వ్యాపార పరంగా కాకుండా సామాజిక బాధ్యతగా భావిస్తున్నామని బెల్కామ్ టెక్నాలజీ యూఎస్ఏ అధ్యక్షురాలు డాక్టర్ వీరపనేని పద్మ చెబుతున్నారు.
మీకు తెలుసు, పైరసీ అనేది పెద్ద భూతంలాగా not only just movie industry, audio ఇండస్ట్రీని కానివ్వండి, గేమింగ్ ఇండస్ట్రీని కానివ్వండి, అనేక రంగాల వారిని పైరసీ అనేది చాలా డ్యామేజ్ చేస్తుంది. అండ్ ఇది ఒక very practical solution for this problem, and it's a very industry ready thing. అంటే దీన్ని ఇంకా ఫర్దర్గా డెవలప్ చేసి ఇది చేయాల్సిన అవసరం కూడా పెద్దగా లేదు. బేసిక్ టెక్నాలజీ ఏదైతే ఉందో అది proven, and we've again and again tested this, and we've got the patents rights in India. So దీన్ని గ్లోబల్గా ఇంకా ఒక పెద్ద ప్లాట్ఫామ్ మీదకి తీసుకువెళ్ళే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలి అంటే యాంటీ పైరసీ మెషర్స్లో this is a big game changer globally and nationally also.
Government కూడా దీన్ని థియేటర్ లైసెన్స్ ఇచ్చేటప్పుడే, సో ఈ థియేటర్ పైరసీ ప్రూఫ్ అనే లైసెన్స్ ఎలా ఇవ్వగలదు అనేది కూడా ఆ కోణంలో కూడా ఆలోచించమని అడుగుతున్నాం. So as if like some mandatory licenses ఉంటాయి థియేటర్కి కూడా. ఇప్పుడు ఇంత ఎకానమీకి హిట్ అవుతున్నప్పుడు, ఇంత directly or indirectly dependent families hit అవుతున్నప్పుడు, theatre is the first gate of the piracy అన్నప్పుడు థియేటర్ని ప్రొటెక్ట్ చేసుకోవడంలో ఏమాత్రం గవర్నమెంట్ వెనకడుగు వేయదని మా ఉద్దేశం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇన్ఫార్మ్ చేసాం, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణను కూడా అప్రోచ్ అవుతున్నాం, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అన్ని గవర్నమెంట్స్ని కూడా కమ్యూనికేషన్ ఇనిషియేట్ అయితే చేసాం.
యావత్ ప్రపంచవ్యాప్తంగా చిత్ర పరిశ్రమకే పెను ప్రమాదంగా తయారైన పైరసీ రక్కసిపై ప్రభుత్వాలు, నిర్మాతలు, పంపిణీదారులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఏర్పడుతోంది. వినోద్ కుమార్ లాంటి ఇంజనీర్లు సాంకేతికతతో దీన్ని కట్టడి చేయటం ఒకవైపు అయితే, మరోవైపు పైరసీ చిత్రాలు చూడటం నేరమనే అవగాహన ప్రజల్లో వచ్చినప్పుడే పైరసీ భూతం అంతమవుతుంది. అప్పటి వరకు పైరసీని అడ్డుకోవటం తప్ప పూర్తిగా చంపడం అసాధ్యమనేది కాదనలేని సత్యం. అది గ్రహిస్తేనే వేలాది మంది రోడ్డున పడకుండా ఆపగలం.